మనోజ్ జాబ్ పోయిందని ఇంట్లో తెలియటంతో ఇక రోహిణి ఏడ్చి నిజం తెలిసి లోపలికి వెళ్ళిపోతుంది. అంతా అయిపోయిన తర్వాత మనోజ్ని ప్రభావతి తిడుతుంది. ఎన్నిసార్లు ఉద్యోగం చూసుకోమని చెప్పానురా, ఇప్పుడు నీతో పాటు నేను కూడా మోసగత్తగా కనిపిస్తున్నాను. ఏంట్రా ఇది, ఇంత అవమానం జరిగాక కూడా నా మీద ఏమాత్రం జాలి వేయటం లేదురా. రోహిణి పరిస్థితి చూస్తేనే నాకు చాలా బాధగా ఉంది. ముందు వెళ్ళి నీ భార్యకి సమాధానం చెప్పుకో పో అని గెంటేస్తుంది. ఇక మనోజ్ భార్య దగ్గరికి వెళ్ళినా కూడా రోహిణి క్షమించదు. ఇక తన ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళిన తర్వాత తను కూడా ఇలా అంటుంది, నువ్వు తను చిన్న అబద్ధం చెప్పినందుకే ఇలా అంటున్నావు, మరి నువ్వు దాచిన నిజం తెలిస్తే ఇంకా పరిస్థితి ఏమిటి అని అంటుంది. ఇక తన ఫ్రెండ్ మాటలకు కూడా రోహిణి ఆలోచిస్తుంది, నిజంగా నిజమే, ఇప్పుడు నా పెళ్లి విషయం గతంలో జరిగింది బాలుకు తెలిస్తే ఇంకా బాలు ఎంత పెద్ద రచ్చ చేస్తాడో, ఇంక ఇంట్లో నా పరిస్థితి ఏమిటి అని ఇంట్లో నుంచి వెళ్తుంది. ఇక మరోవైపు తన ఫ్రెండ్కి కూడా మనోజ్ కాల్ చేస్తాడు, రోహిణి వచ్చిందా అని. తను ఎప్పుడో వెళ్ళిపోయింది కదా, తను ఇక్కడ లేదు అని చెప్పగానే మనోజ్ షాక్ అవుతాడు. వెంటనే మనోజ్ కూడా ఇంట్లో చాలా రచ్చ చేస్తాడు. బాలుని కొట్టాలని చూస్తే బాలు తిరిగి మనోజ్ చెంప పగలగొడతాడు. ఇక సత్యం కూడా ముందు గొడవలు ఆపి రోహిణి ఎక్కడుందో వెతకండి అని అంటాడు. మనోజ్ ఇద్దరు కూడా వెళ్ళి వెతకండి అంటే బాలు వీడితోనా నేను అసలు వెళ్ళను అని అంటాడు. అప్పుడు బాలు నేను మీనాని తీసుకొని వెళ్తాను, మేమిద్దరం వెళ్ళి వెతుకుతాము అని అంటారు. అయితే సరే ఏదో ఒకటి చేయండి అని బాలు మీనా ఒకవైపు, రవి శృతి ఒకవైపు, మరోవైపు మనోజ్, ఇలా అందరూ కూడా రోహిణిని వెతకటం మొదలు పెడతారు. ఇంకా అలా వెతుకుతూ ఉండగా మీనా ఇలా అంటుంది బాలుతో, ఏమండి మొదట బ్యూటీ పార్లర్కి వెళ్దాము, ఫస్ట్ అక్కడికి వెళ్తే మనకి అక్కడ రోహిణి ఉందేమో తెలుస్తుంది అని అనగానే సరే మీనా నీ ఇష్టం అని చెప్పి ఫస్ట్ బ్యూటీ పార్లర్కి వెళ్తారు. బ్యూటీ పార్లర్లో అక్కడ ప్రభావతి బ్యూటీ పార్లర్ కదా, ఇక్కడ అలా ఏమీ పెట్టి బోర్డు లేదేమిటి అని ఇద్దరు కూడా అనుకుంటారు బాలు మీనా. అక్కడికి వెళ్ళిన తర్వాత ప్రభావతి బ్యూటీ పార్లర్ అని ఉండదు. అప్పుడు అక్కడ ఉన్న వాళ్ళని అడుగుతారు. అడిగితే ప్రభావతి బ్యూటీ పార్లర్ అదెక్కడ ఉందండి, లేదే, అది ఎప్పుడో మార్చేశారు కదా, ఇప్పుడు కొత్తగా వేరే పేరు పెట్టారు కదా అని అనగానే కన్ఫ్యూజ్ అవుతాడు. అప్పుడు బాలు షాక్ అవుతాడు. అదేమిటి రోహిణి అమ్మ పార్లరమ్మ పెట్టింది మా అమ్మ పేరే కదా, కానీ ఆ పేరు లేదేమిటి అని అడగగానే అక్కడ ఉన్న వాళ్ళు జరిగిన విషయం చెప్తారు. ఇలా రోహిణి బ్యూటీ పార్లర్ అమ్మేసింది అని, ఇందులో తను ఒక ఎంప్లాయ్ మాత్రమే అని చెప్తారు. అప్పుడు బాలు మీనా ఒకసారిగా షాక్ అయ్యి ఇద్దరు కూడా మాట్లాడుకుంటారు. రోహిణి ఎందుకు ఇలా చేసింది, ఇప్పుడు ఇలా చేసిందా లేదంటే గతంలోనే ఎప్పుడో పార్లర్ అమ్మేసిందా అని అనుకుంటారు.
ఇక ఈ విషయం ఇంట్లో వెంటనే చెప్పాలి అని బాలు మరియు మీనా బయలుదేరతారు. మీనా చెప్తుంది, సర్లేండి ఆ తర్వాత చూసుకుందాం ఆ విషయం, ముందు మనం వెళ్ళి రోహిణిని వెతుకుదాం పదండి అనగానే, కాదు కాదు ముందు ఈ విషయం ఇంట్లో తెలియాలి అని బాలు వెంటనే మీనాని తీసుకొని ఇంటికి వెళ్తాడు. ఇక ఇంటికి ఇంకా ఇంట్లో అందరూ కూడా రోహిణిని వెతకటానికి వెళ్ళి ఇక అలసిపోయి ఇంటికి వస్తారు. అప్పుడే బాలు ఇది విన్నారా అని మళ్ళీ స్టార్ట్ చేస్తాడు. ఇక ప్రభావతి కూడా మళ్ళీ ఏం రచ్చ మొదలు పెడుతున్నావు, ఇప్పటి వరకు ఇంట్లో జరిగిన గొడవలు సరిపోవా, ఇప్పుడే ఇప్పటికే నీ వల్ల చాలా అనర్థాలు జరిగాయి, ఇంకా ఏం సృష్టించాలి అనుకుంటున్నావు అని ప్రభావతి అంటుంది. అప్పుడు బాలు కూడా ఇలా అంటాడు, నేనేమి అబద్ధాలు చెప్పడం లేదు కదా, నిజాలే కదా చెప్పింది. మొన్నటి వరకు వీడు ఆఫీస్కి వెళ్తున్నానని అబద్ధం చెప్పి పార్కులో ఉద్యోగం చేస్తున్నాడు. మరి ఇప్పుడు ఈ పార్లర్ అమ్మ ఏం చేస్తుందో మీకు తెలుసా? ఆ విషయం తెలిస్తే నీ గుండె ఆగిపోతుంది, నువ్వు తట్టుకోలేవు అనగానే ప్రభావతి ఏమిటా విషయం అని అడుగుతుంది. అప్పుడు ఇలా బాలు జరిగిన విషయం చెప్తాడు. మేము రోహిణిని వెతుకుదామని మొదట పార్లర్కి వెళ్ళాము, అక్కడ అసలు ప్రభావతి పార్లరే లేదు అనగానే ప్రభావతి షాక్ అవుతుంది. ఏమంటున్నావురా నువ్వు, అసలు విషయం ఏమిటో చెప్పు, నిజం చెప్పు అంటే ఇలా జరిగిన విషయం అంతా కూడా చెప్తాడు. పార్లర్ అమ్మ ఎప్పుడో ఆ బ్యూటీ పార్లర్ అమ్మేసిందంట, ఇప్పుడు తను ఎంప్లాయ్ మాత్రమేనంట అని చెప్పగానే ప్రభావతి ఒక్కసారిగా అమ్మో ఎన్ని లక్షలు ఖర్చు పెట్టి నేను ఆ పార్లర్ పెట్టించాను, అది అమ్మేయటం ఏమిటి అని షాక్ అవుతుంది. ఇక రోహిణి ఎప్పుడుకొస్తుంది, ఎందుకు రావడం లేదని రోహిణికి చాలాసార్లు కాల్ చేస్తారు. ఇక రోహిణి ఫోన్ లిఫ్ట్ చేయరు. ఇక అందరూ కూడా ఆలోచిస్తూ ఉండగా ఎందుకు ఇలా చేసింది అని అప్పుడే రోహిణి ఎంటర్ అవుతుంది. రోహిణి చూసి ఒక్కసారిగా అందరూ కూడా అలానే చూస్తూ ఉంటారు. ప్రభావతి మాత్రం చాలా కోపంగా ఉంటుంది. నా పార్లర్ ఎందుకు అలా చేసింది, ఎందుకు వేరే వాళ్ళ పేరు పెట్టింది అని అడుగుతుంది. అప్పుడు రోహిణికి ఏం సమాధానం చెప్పాలో తెలీదు. ఇదేమిటి, నేను రాగానే మనోజ్ నన్ను కన్విన్స్ చేస్తాడు అనుకుంటే పార్లర్ అమ్మేసిన విషయం ఎలా తెలిసింది అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇప్పుడు అసలు ఏం చెప్పాలి, అత్తయ్య గారిని ఎలా కన్విన్స్ చేయాలి, ఇప్పుడు అత్తయ్య గారిని కన్విన్స్ చేయకపోతే ఇక మనోజ్ లాగే నన్ను అందరూ కూడా చీప్గా చూస్తారు అని రోహిణి మనసులో అనుకుంటుంది. ఇక రోహిణి కూడా అది కాదత్తయ్య అది కాదత్తయ్య అని ఏదో ఒకటి నాంచుతూ ఉంటే ప్రభావతికి చాలా కోపం వచ్చి ముందు రోహిణి చెంప పగలగొడుతుంది. అప్పుడు రోహిణి ఒక్కసారిగా షాక్ అవుతుంది. అప్పుడు మనసులో ఇలా అనుకుంటుంది, నేను పార్లర్ అమ్మేసిన విషయం తెలియగానే ఇంత కోపడుతున్నారు, ఇంకా నాకు గతంలో పెళ్ళైందన్న విషయం తెలిస్తే ఇంకా వీళ్ళందరూ నన్ను ఎంత చీప్గా చూస్తారు, ఇంకా నా పరిస్థితి ఏమిటి అని రోహిణి మనసులో అనుకొని చాలా బాధపడిపోతూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందని తెలుసుకోవాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే లేటెస్ట్ వీడియోస్ని నోటిఫికేషన్ రూపంలో ముందుగా మీ వరకు చేరుతాయి.